Bigg Boss 8 చూస్తున్నారా?
చూస్తున్నాం.
అందులో ఎవరు మంచిగా ఆడుతారు అనిపిస్తుంది?
పేర్లు రావు కానీ.
అయితే ఇందులో మనకి సీరియల్ వాళ్ళు కూడా ఉన్నారు కదా, సీరియల్లో కూడా నాగపంచమి సీరియల్ ఉన్నారు, కృష్ణ ముకుంద మురారి వాళ్ళు, గోరింటాకు.
అవును. అవును.
ఈ సీరియల్ వాళ్ళలో మీకు ఎవరిది బాగా నచ్చుతుంది?
బ్రహ్మముడోళ్ళు లేరు. లేరు ఎవరు.
ఓకే.
వాళ్ళు మరి పేర్లు తెలియదు నాకు.
ఓకే, అయితే దీంట్లో విష్ణుప్రియ కూడా ఉంది కదా,
అవును, విష్ణుప్రియ మంచిగా ఆడుతుంది.
విష్ణుప్రియ మంచిగా ఆడుతుందా?
మంచిగా ఆడుతుంది.
ఓకే, అయితే విష్ణుప్రియ బయట ఉన్నట్టే ఉందా? బయట బాగా సందడిగా ఉంటుండే కదా, లోపల అట్లనే ఉందా?
అట్లనే ఉంది.
అట్లనే ఉంది.
అట్లనే ఉంది.
సోనియా అనే ఆమె ఊకే విష్ణుప్రియని తిడతా ఉంది కదా లోపల, ఎట్లా అనిపిస్తుంది?
ఏమో ఇంకా తెలీదు.
ఆగండి, అయితే ఇందులో నిఖిల్ కూడా ఉన్నాడు కదా, గోరింటాక్ సీరియల్ ఫేమ్, మరి ఆ అబ్బాయి ఎలా ఆడుతున్నాడు?
అవును. అవును, మంచిగానే ఆడుతుంది.
మంచిగానే ఆడుతున్నాడు. దీంట్లో నాగమణికంఠ ఊకే ఏడ్చుకుంటూ ఉన్నాడు కదా, మరి అట్లా ఏడ్చుకుంటూ ఉంటే ఓట్లు పడతాయి అంటారా?
బాగాలేదు ఏడవడం.
బాగలేదు. ఏ బాగలేదు. అయితే మొన్న బేబక్క పోయేటప్పుడు నిఖిల్ చెప్పింది కదా, మాస్క్ వేసుకొని ఆడుతుండు, రియల్ గా ఆడతలేడు అని. మరి నిజంగా రియల్ గా ఆడుతుండా, మాస్క్ వేసుకొని ఆడుతుండా?
ఏమో ఏడవడం అయితే నచ్చలే.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
మరి పాత సినిమా హీరో ఆదిత్య ఓం కూడా ఇందులో ఉన్నాడు కదా, ఆయన ఎట్లా ఆడుతుండు?
తెలీదు సరిగ్గా చూడలే పని.
అంటే ప్రతి సీజన్ లో మనకు ఒక లవ్ స్టోరీ వస్తది కదా, గీసారి కూడా మన లవ్ స్టోరీ వస్తుంది అంటారా?
ఏం అవును. తెలీదు.
వస్తే బాగుంటుందా, రాకపోతే బాగుంటుందా?
వస్తే బాగుంటది, ఇంట్రెస్ట్ ఉంటది.
వస్తే బాగుంటది.
ఇంకా
ఇప్పుడు పాత సీజన్ తో కంపేర్ చేస్తే ఇప్పుడు ఉన్నది ఎట్లా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా?
యావరేజ్ ఉంది.
యావరేజ్ ఉంది. అంటే ఫస్ట్ ఫస్ట్ లొల్లిలు స్టార్ట్ అయినాయి కదా, మరి ఆడోళ్ళ కంటేనే లొల్లిలు కావాలంటారు కదా,
ఆ రోజులు ఒళ్ళే ఉన్నాయి.
అంటే
రోజు లొల్లిలే
ఫస్ట్ వాళ్ళు ఉన్నంత ఇంట్రెస్టింగ్ లేదు. ఫస్ట్ ఎవరు ఈయన ఉన్నాడు కదా, ఆయన పేరు ఏం పేరు, సాయ, ఆయన పేరు ఉంది కదా.
నైనిక, డాన్సర్ నైనిక కూడా ఇంట్లో ఉంది కదా, ఎట్లా ఆడుతుండు?
ఆ బాగానే ఆడుతుంది, కొంచెం ఆవాజ్ బాగా చేస్తుంది.
అదే లాస్ట్ టైం చూసుకున్నట్టయితే మనకి ఆ పల్లవి ప్రశాంత్ ఆడిండు కదా, ఏడ్చుకుంటూ ఆడిండు, గెలిచిండు. మళ్ళీ ఈసారి కూడా నాగమణికంఠ కూడా ఏడుస్తుండు, మళ్ళీ ఆయన కూడా గెలుస్తాడంటారా?
ఏమో మరి తెలవాలా.
మీకు ఎవరు నచ్చిన వాళ్ళు ఉన్నారు ఇంట్లో మళ్ళా?
ఎవరంటే ప్రశాంత్.
ఇప్పుడు
ఇప్పుడు ఆయన పేరేమో ఉంది కదా, నిఖిల్ పర్వాలేదు బాగా ఆడుతున్నాడు.
నిఖిలా,
ఇంకా ఆమె పేరు ఏముంది ఇంకొక ఆమె విష్ణుప్రియ కొంచెం బాగా ఆడుతుంది.
విష్ణుప్రియ ఉంది. బయట బాగా లొల్లి లొల్లి చేసే విష్ణుప్రియ ఇంట్లో సైలెంట్ అయిపోయింది కదా, మరి ఎట్లా అనిపిస్తుంది?
ఇంకా సైలెంట్ అవుతారు, తర్వాత కొంచెం మళ్ళా స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది అంటే ఇప్పుడిప్పుడు కవరింగ్ కావాలి కదా, స్టార్టింగ్ కదా, వాళ్ళకి అట్లా అనిపిస్తుంది. ఇంకా కొంచెం అయిపోతే
ఒక నిమిషం అయిపోయింది.
ఇంకా స్టార్ట్ అయితే ఇక ఎక్కువ అయితే
అయితే ప్రతి సీజన్ లో ఒక లవ్ స్టోరీ చూస్తాం కదా, మరి ఇప్పుడు కూడా ఏదైనా లవ్ స్టోరీ వస్తుంది అంటారా?
తెలియదు మరి, రావచ్చు అనుకుంటా.
వస్తే బాగుంటదా, రాకుంటే బాగుంటదా?
అది వాళ్ళకు వస్తే బాగుంటది, రాకుంటే బాగుంటది.
అంటే స్టార్టింగ్ నుంచి లొల్లిలు స్టార్ట్ అయినాయా మరి ఇంట్లో, ఎట్లా అనిపిస్తుంది?
స్టార్టింగ్ అంటే ఇంకా అయితేనే ఉంటాయి. అది బిగ్ బాస్ అంటేనే లొల్లి.
Thank you.